Ayodhya లో రామాలయ ధ్వజారోహణ అనే చారిత్రక ఘట్టం జరుగుతుండగా దయాది దేశం పాకిస్తాన్ మళ్లీ భారత్పై విష ప్రచారం మొదలుపెట్టింది. రామాలయంపై కాషాయ పతాకాన్ని ఎగురవేయడాన్ని మతపరమైన మైనారిటీలపై ఒత్తిడి పెంచే చర్యగా, ముస్లిం వారసత్వాన్ని తొలగించే కుట్రగా పాకిస్తాన్ విదేశాంగ శాఖ విపరీత ఆరోపణలు చేసింది. అయితే ఈ విమర్శలన్నింటినీ భారత్ బుధవారం ఒకే దెబ్బకి తిప్పికొట్టింది. భారత్ విదేశాంగ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ పాకిస్తాన్ చేసిన వ్యాఖ్యలు కేవలం చెడు వార్తలు మాత్రమేనని, మత అసహనం మరియు అణచివేతలతో ముద్రపడ్డ దేశం ఇతరులకు బోధాలు చెప్పే నైతిక హక్కే లేదని తీవ్రంగా స్పందించారు. పాకిస్తాన్లో హిందూ, సిక్కు, క్రైస్తవ, అహ్మదీయ ముస్లింలపై ఏళ్ల తరబడి జరుగుతున్న అణచివేతలు, బలవంతపు మత మార్పిడి, దేవాలయాల ధ్వంసం, అపహరణలు ఇవన్నీ ఇంకా ఆగకపోతే అమాయక ప్రజలే నష్టపోతారని ఆయన హితవు పలికారు. అంతేకాదు, భారత ఉపఖండంలో శాంతి భద్రతలను దెబ్బతీసే ఉగ్రవాదానికి పాకిస్తాన్ ఇన్నాళ్లు ఇచ్చిన మద్దతు గురించి ప్రపంచం తెలుసుకొని ఉన్నప్పటికీ అలాంటి దేశం భారత పవిత్ర సాంప్రదాయాలపై మాట్లాడటం అత్యంత నిరాధారమని పేర్కొన్నారు. Ayodhya లో జెండా ఎగరవేయడం భారతీయుల విశ్వాసానికి, సాంప్రదాయానికి ప్రతీకమని, అది పూర్తిగా దేశీయ విషయమని జైస్వాల్ స్పష్టం చేశారు. Ayodhya పై వ్యాఖ్యలు చేస్తే అది భారత్ అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడమే అవుతుందని హెచ్చరించారు. తన సొంత మానవ హక్కుల రికార్డు మురికిని దాచడానికి భారత వ్యవహారాలలో వివాదం రేపే పాత అలవాటు పాకిస్తాన్ వదిలేయాలని భారత్ స్పష్టంగా చెప్పింది. మొత్తానికి పాకిస్తాన్ చేసిన విష ప్రచారానికి భారత్ సమాధానం ఘాటుగా, స్పష్టంగా, ఎలాంటి రాజీ లేకుండా ఇచ్చింది. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV.